హాయ్ అండి, Akshaya double four six vlogs Chirala నొక్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం ఎక్కడ మిస్ కాకండి. ఏంద్రా బాబు ఫేస్కి ఏంది అప్లై చేస్తుంది అనుకున్నారండి, అదేనండి శంకు పువ్వులతో మనం ఫేస్ మసాజ్ చేసుకుందాం. మనం బ్యూటీ పార్లర్లో ఎంతో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి వేస్ట్గా బ్యూటీ పార్లర్ ఫేస్ వాష్ అవి చేయించుకోవడానికి వెళ్తూ ఉంటాము. అదే కాకుండా మనం పెరట్లో పెరిగే మొక్కలతోనే మనం ఇట్లా చేసుకోవచ్చండి పువ్వులతో. చూడండి, నేను ఫేస్ మాస్క్ చేస్తున్నాను. ఎలా అంటారా, శంకు పువ్వులు తీసుకోండి. ఈ శంకు పువ్వులు అన్నిటిని శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే శుభ్రం కడుక్కోవాలండి. కడిగితేనే దీంట్లో ఉన్న కొంచెం చీమలు లాంటి ఇట్లా ఉంటాయి కదా, చిన్న చిన్న చీమలు వస్తాయి చూడండి. ఆ చీమలు అవన్నీ కొంచెం వాటర్లో వేసి కడిగితే ఆ చీమలన్నీ పోతాయి. ఈ చీమలను తీసేసి శుభ్రంగా కడుక్కోవాలండి. చూడండి, ఈ శంకు పువ్వులతో ఎన్నో ఆరోగ్యం పోషక విలువలు ఉన్నాయండి. ఈ శంకు పువ్వుల వలన మన వాటర్లో వేసుకుని కూడా తాగితే మన డైట్ కూడా సంబంధించి మంచి ఆరోగ్యం కూడా ఉండిద్దండి మనకి. అలాంటివన్నీ కొన్ని కొన్ని టిప్స్ అన్నీ మీ ముందు పెడతాను చూద్దరు కానీ. ఏంటంటే కొన్ని వాటర్లో వేసుకుని తాగినా కానీ చాలా మంచిది. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఫేస్ గురించి చూపిస్తాను. ఫేస్ ప్యాక్ ఎలా పెట్టుకోవాలని చూపిస్తున్నానండి. ఈ శంకు పూలు ఉన్న కాళ్ళని తీసేసేయాలి. తీసేసి శుభ్రంగా వాటర్లో కడుక్కున్నాను. కడిగిన దాంట్లో ఈ శంకు పూలన్నీ తీసి ఇట్లా వేసుకోవాలి. వేరే గిన్నెలోకి వేసుకుందాం. ఇట్లా చూడండి, శంకు పూలు చాలా ఆరోగ్యం మంచిదండి. మనం జుట్టుకు కూడా ప్యాక్ చేసుకుంటున్నాను, జుట్టుకు కూడా మంచి ఆరోగ్యం ఇస్తుంది. ఈ శంకు పూల చెట్లు ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వేసుకోండి, మంచిది. ఈ శంకు పూలు బయట ఎక్కడెక్కడో మనం చూస్తూ ఉంటాం, ప్రతి ఇంట్లో ఉంటే ఈ మొక్కలు మీరు కూడా పెంచుకొని మంచి ఆరోగ్యం కాపాడుకోండి. చూడండి, ఈ శంకు పూలని ఇలా గిన్నెలో వేసుకొని దీని అంతా మనం ఇట్లా చిన్న రో రోకలు లాంటివి తీసుకొని రాయి నేను ఇట్లా పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ లాగా మనం చేసుకుంటే దీనిలో వచ్చిన జ్యూసు మనం వాడుకోవాలి. చూడండి, కొంచెం నేనైతే పచ్చిపాలు తీసుకుంటున్నాను. పచ్చిపాలు వేసుకోవడం వల్ల కొంచెం జ్యూస్ కూడా బాగా వస్తుంది. పాలు కూడా పోసుకోవాలండి మనం ఫేస్ ప్యాక్కి మెయిన్ గ్లోనెస్ రావాలంటే పాలు కూడా పోసుకుందాం. నేను ఒక చుక్క అయితే పాలు పోసుకొని కొంచెం చూడండి సరిపోయింది. ఒక అర స్పూన్ పాలు పోసుకున్నాను. పోసుకుని ఇదంతా మనం రుబ్బుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ శంకు పూలన్నీ కలర్ చూడండి ఎట్లా వచ్చేస్తుందో, బ్లూ కలరు. మనము తిప్పంగానే కలర్ అంతా వచ్చిన దాకా మనం స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటే మనం రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా చేసుకోవాలి. మనం ఈ రోకలను పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఈ ఆకు రసం అంతా, అదేనండి పువ్వుల రసం, ఈ పువ్వు రసం అంతా పిండుకోవాలి. వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఈ గిన్నె తీసుకొని ఈ పేస్ట్ అంతా తీసుకోవాలండి. ఇట్లా పిండుకుంటే ఈ జ్యూస్ అంతా వేరే గిన్నెలోకి అప్లై అయ్యింది చూడండి, అట్లా వస్తుంది బ్లూ కలరు, ఎంత థిక్గా ఉందో. ఇది చూసి మనకి ఇప్పుడు కావాలండి. ఇలా మీరు కూడా చేసుకొని ఇంట్లో ఉన్న వాటితోనే మనం బ్యూటీ టిప్స్ చేసుకోవచ్చండి. మనీ మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వందలేసి డబ్బులన్నీ ఖర్చు పెట్టే కన్నా ఇంట్లో ఉన్న వాటితో మనం బ్యూటీ టిప్ చేసుకుంటే పదే పది నిమిషాల్లో బాగా కలర్ వస్తుందండి ఫేస్కి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినా మంచి గ్లోనెస్ మాత్రం మనకి అందజేస్తుందండి ఈ శంకు పువ్వులు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ పాలల్లో, ఈ శంకు పువ్వు పాలల్లో ఒక స్పూన్ బియ్యం పిండి మాత్రం వేసుకుంటున్నాను. మన ఇంట్లో ఉంటుంది కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈ టిప్స్ అన్నీ. ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి బాగా. చూడండి, స్పూన్తో ఎక్కడ ఉండలు లేకుండా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మనకు సరిపోకపోతే మరి కొంచెం పాలు కూడా పోసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. చూడండి, నేను ఈ పాలతోనే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం పచ్చి పాలు కూడా స్పూన్ పోసుకోవచ్చండి. ఇంకొంచెం మరింత పేస్ట్ కావాలంటే మన ఫేస్ ప్యాక్కి, మన మెడకి, చెవుల కింద అన్నిటికి అప్లై చేసుకోవచ్చు. మన బాడీకి కూడా మసాజ్ చేసుకోవచ్చు. నేనైతే ఫేస్కి చూపిస్తున్నాను మీకు, రియల్గా పెట్ అప్లై చేసి చూపిస్తానండి. ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, మనం ఇంట్లో ఉన్న వాటితోనే రూపాయి ఖర్చు లేకోకుండా బ్యూటీ టిప్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ టిప్ యూజ్ అయితే యూజ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ టిప్ ఎలా ఉందో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, కలర్ఫుల్గా ఉండిద్ది. ఒక వారానికి రెండు సార్లు తరచుగా చేసుకుంటే మన ఫేస్ కూడా కాంతివంతంగా ఉండిద్ది. మనకి రియల్గా చూపిస్తాను నా ఫేస్ ఎలా ఉంది ఏందని, మంచి గ్లోనెస్ అయితే వచ్చిద్ది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కానీ, ఏదన్నా ఊరు వెళ్ళాలన్నా కానీ తొందరగా మనం ఇలా ఫేస్ ప్యాక్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉన్న వాటితో మరింత అందాన్ని అయితే పొందొచ్చండి. చూడండి, ఫేస్ ప్యాక్ రెడీ అయింది. ఇప్పుడు నేను ఫేస్కి అప్లై అయితే చేస్తున్నాను. మా ఛానల్ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Akshaya double four six vlogs Chirala నొక్కి మీ సపోర్ట్ మాకు ఉండాలండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి తప్పకుండా. చూడండి, ఫేస్కి అంతా ఇట్లా అప్లై చేసుకోవాలి. ముందు ఫేస్కి అంతా అప్లై చేసుకొని, మీ దగ్గర బ్రష్ ఉన్నా పర్వాలేదు, బ్రష్తో అప్లై చేసుకొని. నా చేతులు హ్యాండ్స్ శుభ్రంగానే ఉన్నాయి కాబట్టి నేను హ్యాండ్స్తో చేసేస్తున్నాను, లేదంటే కొంచెం బ్రష్తో మనం అప్లై చేసుకోవచ్చు. ఇట్లా ఫేస్ అంతా అలా అప్లై చేసుకోవాలి, మనం కంట్లో పడుకోకుండా మన ఫేస్ అంతా అప్లై చేసుకొని ఒక పది నిమిషాలు ఉంచుకోవాలండి. ఆరనిచ్చుకోవాలి. పది నిమిషాలు ఆరనిచ్చుకున్నాక చూస్తానండి, మన ఫేస్ అంతా కాంతివంతంగా మెరిసిపోతూ ఉండిద్ది. మీరు కూడా మన బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చినట్టే అనిపించిద్దండి, అంత బాగుండిద్ది రిజల్ట్. మీరు కూడా తప్పకుండా చూడండి, ట్రై చేయండి కూడా. ఎంత బాగుందో, మంచి మంచి స్మెల్ మంచి స్మెల్ అయితే వచ్చింది. చూడండి, ఫేస్కి ఇట్లా అంతా అప్లై చేసేసుకున్నాను. మనం గొంతు కింద కూడా అప్లై చేసుకోవచ్చు, మనం మెడ చుట్టూ కూడా అప్లై చేసుకొని చేసుకుని మనం మోచేయిలకి, మోకాళ్ళకి ఇట్లా బ్లాక్ అయ్యి ఎక్కడ ఉంటే అక్కడ ఫేస్కి అప్లై చేసుకోవచ్చు అండి. మనం మోచేయిల కాడ కూడా నల్లగా ఉంటుంది, స్క్రబ్ లాగా చేసుకోవచ్చు ఫేస్ కూడా. చూడండి, నేను మెడకు కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు కూడా పిల్లలకైనా మన న్యాచురల్ అండి, పిల్లలు కూడా అప్లై చేయొచ్చు.
చూడండి, చిన్నపిల్లలకు కూడా మనం ఇట్లా అప్లై చేసి పెట్టుకోవచ్చు. బాగా సున్ సున్నితంగా అప్లై చేసుకుని చూడండి ఎంత బాగుందో. ఏందో బ్లూ కలర్లో ఉంది, వండర్ఫుల్గా ఉంది కదండి. ఎప్పుడైనా మనం ఇంట్లో ఉన్నప్పుడు ఒక పది నిమిషాలు ఇట్లా రెడీ చేసేసుకుంటే సరిపోయిద్ది, సూపర్ రిజల్ట్ వచ్చింది. చూడండి, రెడీ అయిపోయింది. ఆరిపోతే చాలండి. ఫ్యాన్ గాలి కింద కూర్చోండి, ఇట్లా మొత్తం ఆరిపోయింది. ఆరిపోయిన కాంచి మనం ఏదన్నా పాలు, మళ్ళీ ఎక్స్ట్రా పాలు ఉంటాయి కదండి, ఆ పాలతో స్క్రబ్బర్లాగా ఇట్లా ఫేస్కి మసాజ్లా చేసుకొని మనం కడు చల్లటి వాటర్తో ఇట్లా మనం క్లీన్ చేసుకుంటే కాంతివంతంగా ఉండిద్ది. చూడండి, ఆరిపోతుంది చల్లగా నిగనిగలాడే ఫేస్ రెడీ అయ్యి. చూడండి, ఫ్యాన్ గాలికి మనం పెట్టుకుంటే తొందరగా అయిపోయింది. ఇలా మీకు కూడా తప్పకుండా యూజ్ అయిద్దండి. మీకు యూజ్ అయిద్దని నేను చేసి ఇదివరకు చేసాను, నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను. ఫేస్కి అప్లై చేసుకున్న బాగా రిజల్ట్ మాత్రం బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను చూడండి. చేసుకున్నా కానీ చూడండి నా ఫేస్ ఎట్లా ఉందో, నీట్గా సాఫ్ట్గా అయిపోయింది. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీకు తప్పకుండా నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేసేయండి.